బాధపడటం నాకు ఇష్టం లేదు. ఈ రోజు రాత్రి మనం ఇల్లు వదిలి వెళ్ళిపోదామమ్మా.
Welcome to live. లైవ్లోకి వస్తారని అనుకుంటున్నాను అందరూ.
ఈ ఇంటితో ఈ రోజుతో మన రుణం తీరిపోయిందమ్మా. త్వరగా వెళ్ళిపోదాం పద.
ఒక్క నిమిషం అయింది, ఇంకా రాలేదు ఎవ్వరు. One minute.
అయ్యో, అసలు బుక్ అయిపోయారు. మంచిగా అయింది, మంచిగా.
హాయ్ అండి, welcome to Lotus tailors. ఈ మధ్య లైవ్ పెడుతున్నానండి, కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను. స్క్రీన్ మీద డబల్ టచ్ చేస్తే లైక్ అండి.
కాదు.
హాయ్ అండి, మీరు కామెంట్ చేయాలి. ఈ మధ్య నేను లైవ్ పెడుతున్నాను, మీరు కామెంట్ చేస్తే నాకు తెలుస్తుంది కదండి, నేను రిప్లై ఇస్తాను కదా.
ఏంటి, ఇంట్లో నుంచి పారిపోవాలనుకుంటున్నారా?
ఆహాహా, లేదు లేదమ్మా, అదేం లేదు.
మరి చేతిలో బ్యాగ్ ఎందుకున్నాయి? చెప్పాను కదా, నేను చెప్పేంత వరకు ఈ ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టడానికి వీల్లేదని. అయినా నాకు చెప్పకుండా వెళ్ళిపోవాలి అనుకున్నారంటే ఏమనాలి మిమ్మల్ని? నాకు నచ్చని పని చేస్తే పనిష్మెంట్ ఎలా ఉంటుందో గతంలో చూశారు, మర్చిపోయారా?
నాకు ఇవాళ సన్నగా పెడతా. ఇగో ఇగో.
కబుర్లు చెప్పొద్దు.
డైరెక్ట్ స్టేటస్లో షేర్ చేసిన. హాయ్ అండి, welcome to Lotus tailors.
ఇంకోసారి నాకు తెలియకుండా అడుగు బయట పెట్టారంటే మీ ఇద్దరిని పోలీస్ స్టేషన్లో అప్పగిస్తాను.
Join అవుతున్నందుకు చాలా సంతోషం అండి, చాలా హ్యాపీగా ఉంది. కా కాకపోతే కామెంట్ చేయండి, కామెంట్ చేయకపోతే లైవ్ ఎవరు చేయలేరండి.
చంద్రిక, చెప్పు వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా.
ఏదో tailoring చేసుకుంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళు యూట్యూబ్ వాళ్ళు ఇచ్చిన ఆప్షన్లు అన్నీ యూజ్ చేసుకుంటూ చేయాలండి.
మీరు అసలు
అందులో లైవ్ కూడా ఒకటి. ఈ మధ్యనే అందరికి తెలుస్తుంది. ఇది పెద్ద బిగ్ ప్లాట్ఫామ్ అండి. మీరు కూడా ఏదో ఒక కంటెంట్ తీసుకొని మొదలు పెట్టొచ్చు, ఏమీ పర్వాలేదు.
ఎందుకు వెళ్ళిపోవాలనుకుంటున్నారు తను?
మన ఫేస్ కానీ ఏది కనబడాల్సిన అవసరం లేదండి.
ఆవిడ ఉండమని చెప్పారు కదా. లేదత్తా, చిన్న పని మీద మేము.
మీకు ఏది మా నాకైతే tailoring మీదనే కాబట్టి నేను tailoring చేస్తున్నాను.
ఏం పని? మీ టైం బాగుండి ఆవిడ ఏమనకుండా వెళ్ళింది.
అదే కంటెంట్ తీసుకుని అదే పెడుతున్నాను.
ఆవిడ గురించి మీకు ఇంకా పూర్తిగా తెలియట్లేదు. కోపం వచ్చిందనుకోండి, అన్నంత పని చేసి మీ ఇద్దరిని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో కూర్చోబెడుతుంది.
చాలా సంతోషం అండి ఇలా జాయిన్ అవుతున్నందుకు. ఒక లైక్ డబుల్ టచ్ ఇవ్వండి, లైక్ చేయండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను.
లేదు,
కష్టం చేసే వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలండి కంపల్సరీ.
మాకు చాలా పనులున్నాయత్త,
అది మన బాధ్యత అండి, సామాజికంగా
అందుకే చెప్తే వెళ్ళనివ్వరని చెప్పకుండా వెళ్ళాలనుకున్నాం.
సొసైటీ పరంగా అది మన బాధ్యత.
కోరి ప్రమాదాలు తెచ్చుకోకండి. ఉన్నంత వరకు ప్రశాంతంగా ఉన్నారుగా, ప్రేమ లాంఛనాలుగా ఉండబట్టండి.
ఈ మధ్యనే లైవ్ పెట్ట పెడుతున్నాను. నాకు తెలీదండి, కొత్తగా పెడుతున్నాను.
మీ అమ్మకి అంతగా ఆపరేషన్ చేయించాలనుకుంటే అమ్మ వెంట మాత్రమే వెళ్ళండి.
వర్క్ అయిపోయిన వెంటనే నేను ఇటు వచ్చి నేను అనుకుంటున్నాను ప్ర రోజు లైవ్ పెడదాను పెట్టాలని.
ప్రస్తుతానికైతే ఎటు కదలకుండా ఇంట్లోనే ఉండండి.
చాలామంది అలాగే చేస్తున్నారండి.
ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పనులు చేశారంటే ఆవిడ నుంచి మిమ్మల్ని ఎవరూ కాపాడలేరు.
ఒక్కొక్కరికండి two K one K join అవుతున్నారు. వాళ్ళకు అంటే తెలుసండి ఎలా పెట్టాలో.
అర్థమైందా?
నాది కొత్త ఛానల్ కదా, సపోర్ట్ చేయండి ప్లీజ్.
వెంటనే లోపలికి వెళ్ళి పడుకోండి. వెళ్ళండి.
మీరు ట్వంటీ సిక్స్ మెంబర్స్ ఉన్నారు. ఈ కనీసం కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. హాయ్ అంటే హాయ్ చెప్తాను, కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తేనే నేను లైవ్ రిప్లై ఇవ్వగలను. కొత్తగా ఛానల్ పెట్టాను, ఏదో ట్రై చేద్దామని అలా లైవ్ ఆప్షన్ కూడా వాడుకుంటున్నాను, యూజ్ చేసుకుంటున్నాను. అది కంపల్సరీ యూజ్ చేసుకోవాలి. ఇవాళ వర్క్ అయిపోయిందండి. అయిపోయినాక ఇటు వచ్చి చేస్తున్నాను. మీరు ఏదో ఒక కామెంట్ పెడితే దానికి నేను రిప్లై ఇవ్వగలనండి, లేకపోతే ఎలా చేయమంటారు చెప్పండి మీరే. కామెంట్ చూడండి, కింద ఉంటుంది.
లైక్ కొడుతున్నందుకు చాలా thanks అండి. మీరు లైవ్లో వచ్చినందుకు కూడా చాలా హ్యాపీగా ఉంది. మీరు అలాగే అదే చేత్తోని కామెంట్ పెట్టండి. మీరు కామెంట్ పెడితేనే నేను రిప్లై ఇచ్చే అవకాశం ఉంటుందండి. ఇది మామూలుగా ఉంటుంది, యూట్యూబ్ ఛానల్ చాలా కష్టపడితేనే అది. ఎవరెవరో కానీ వచ్చినందుకు చాలా thanks అండి. మీరు మీరు కామెంట్ చేస్తే నేను చెప్తాను కదండి, ఎవరు జాయిన్ అవ్వారు జాయిన్ అయ్యారో కూడా తెలియదు. బాగున్నారా అందరూ? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయకపోయినా పర్వాలేదు, సబ్స్క్రైబ్ చేసి నాకు చాలా చాలా నాకు యూజ్ అవుతుందండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. చాలా గ్రోత్ ఉంటుంది, నాకు బూస్ట్ కూడా ఉంటుంది, బూస్ట్ అప్ కూడా ఉంటుంది. ఇంకా వీడియో చేయాలి చేయాలి అనిపిస్తుందండి, ఛానల్ తీసేయకుండా. జాయిన్ అవుతున్నందుకు హ్యాపీ అండ్ thanks అండి.
తీసుకొస్తాను.
లైక్ చేస్తున్నందుకు కూడా thanks. అలాగే కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసే వాళ్ళకే పెట్టానండి, మూడు ట్యాప్నే చేశాను, ఎనీ కాదు, ఎవరైనా కాదు. సబ్స్క్రైబ్ చేసి లైవ్లో రండి ప్లీజ్. ఇప్పుడే అది ఆన్ చేశాను సబ్స్క్రైబ్ బటన్, ఎందుకంటే అందరూ మామూలుగా వచ్చేస్తున్నారు. అలా కాకుండా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి లైవ్ పెట్టానండి. ఎవరు చేస్తున్నారో తెలియట్లేదు, అందుకే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైవ్లో వస్తారనుకుంటున్నాను.
మళ్ళీ చెప్తున్నానండి, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి thanks అండి జాయిన్ అవుతున్నందుకు, సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి.
ఏ ఒక క్షణం
అమ్మా,
కానీ పేర్లు మాత్రం తెలీదు, పేరు పేరున thanks అండి.
పూజలు పునస్కారాలు నాకేం ఆశ చెప్పు. ఆశ ఇచ్చాడు, అంతస్తు ఇచ్చాడు, దేవుణ్ణి ఏమడగలేను. అడిగి ఆయన్ని బాధ పెట్టడం
thanks అండి జాయిన్ అవుతున్నందుకు.
చిన్న కష్టపడడం అలవాటు చేసుకుంటే ఏ పని చేసే పని ఉండదు.
ఏం మ్యాటర్ లేదండి మాట్లాడడానికి, మీరు కామెంట్ చేస్తేనే ఏదైనా మ్యాటర్ మా మాట్లాడగలను.
లేకుండా చేసి పొరపడదు.
టైలరింగ్ గురించి చెప్తున్నానండి. నిన్న కానీ మొన్న కానీ చాలామంది అడిగారు టైలరింగ్ గురించి, చెప్పాను. పరిచయం అయ్యారండి లైవ్లో. గీతాని, అంజలి, ఇంకా వాసుకి, ఇలా కొంతమంది పరిచయం అయ్యారండి.
నేను మిమ్మల్ని పరిచయం కారణం తెలుసుకోలేదు.
నేను వచ్చిందంటే కారణం బలమైందే అయి ఉంటుందని నాకు తెలుసు.
నేతన్న గారు.
చెప్పండి, ఏంటి మీ మనోవాంఛ?
మీకు తెలియని విషయం కాదు గురూజీ.
ఓకేనండి,
మీరు రాజగురువు.
లైవ్ తీసేస్తున్నాను. బాయ్ అండి.
నా ఒంటి మీద ఆభరణాలున్నాయి. నా మనసులో ఆ రాజమణిహారమే ఉందని మీకు తెలుసు. దాని గురించి అడుగుదామని మిమ్మల్ని ఆహ్వానించాను.
Thanks for joining again. లైక్లు చేస్తున్నందుకు చాలా thanks అండి. చాలా thanks అండి జాయిన్ అవుతున్నందుకు. ఇంతకంటే నేనేం చెప్పలేనండి, కామెంట్ చేయలేదు కాబట్టి. దయచేసి నా ఛానల్ చూసి, దా వీడియోలు చూసి కామెంట్ చేయండి. ఏ పోనీ ఇలాగైనా చేయండి.
వచ్చే మహాశివరాత్రి రోజు ఆ మణిహారం రామేశ్వరం వెళ్ళి
వర్క్స్ ఎలా ఉన్నాయి, ఎలా కుట్టాను అనేది కామెంట్ చేయండి.
ఆ పరమేశ్వరుణ్ణి
వర్క్ బిజీ వల్ల వీడియోలు పెట్టడం కూడా అవ్వట్లేదండి. చాలా కట్ట కష్టపడాల్సి వస్తుంది వీడియోలు పెట్టాలంటే.
రామేశ్వరం వెళ్తుందా?
Thanks for లైకింగ్ అండి, thanks for సబ్స్క్రైబింగ్,
మరి రాజావారి సంస్థానంలో ఉండాల్సిన మణిహారం ఇప్పుడు కనిపించట్లేదు అన్నారు. అలాంటిది ఎలా వెళ్తుంది గురువుగారు?
చాలా thanks అండి. Thanks for coming to live.
ఆ ఇంట్లో కనిపించడం లేదంటే ఆ వస్తువు లేనట్టు కాదు కదమ్మా. వంశ పారంపర్యంగా మహాపుణ్యక్షేత్రాలలో విశిష్ట పూజలు పురస్కరించుకుని ఆ వంశానికి శ్రీరామరక్షగా వస్తున్న హారం.
ఎవరు కామెంట్ చేయట్లేదు, ఎవరు చేయట్లేదు.
ఆ హారం ఎలా అయినా రామేశ్వరం చేరుకుంది.
ఓకే అండి. బాయ్ అండి.
ఆ
నేను లైవ్ కూడా ఎక్కువ పెట్టలేనండి. Bye bye.
Bye.
గంటలు గంటలు ఉంటారు లైవ్‌లో, మరి ఎలానో ఏమో.
ఆలోచన
Bye
bye అండి. Bye bye.
bye bye welcome to Lotus.
ఎక్కడి రామే.